మరొక షాట్, కానీ అక్కడ ఫీల్డర్ బంతుల్లో ఏమైనా పెద్ద షాట్స్ ఒకటో రెండో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ అక్కడ నేరుగా ఫీల్డర్ చేతులకి మంచి షాట్ అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన బ్యాటింగ్ ఎఫర్ట్ అయితే మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే అతను ఒక మంచి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి ఒక మంచి ఇద్దరి మధ్య భాగస్వామ్యం. మరొక కట్ షాట్ అని చెప్పుకోవచ్చు. పాయింట్ రీజన్ లోనైతే చాలా మ్యాచ్ బాకీ ఉంది, ఇంకా మిగిలి ఉంది, చాలా మ్యాచ్ మిగిలి ఉంది కాబట్టి చెప్పలేము ఏ ఒక్క బంతి ప్రధానంగా ఉన్నాయి. చేయడం జరుగుతుంది. మొదటి బంతిని అయితే మంచి బ్రేక్ రావడం జరిగింది. తక్షిల్ నుంచి తక్షిల్ ఆట చాలా చూడచక్కని షాట్స్ తోటి మంచి పరుగులకు ఒక్క రన్ దూరంలోనే అవుట్ అయ్యి వెనుతిరిగి రావడం జరిగింది. మరొకసారి పెద్ద షాట్ కోసం అయితే ప్రయత్నం, కానీ అక్కడ ఫీల్డర్ అగైన్ सीधा सीमा रेखा के बाहर सिक्स. इस इनिंग्स का first six. What a great batting effort mister captain. నేనైతే ఏమైతే నేను కాదు మేమైతే ఆశిస్తున్నాం అదే విధంగా అడుగులు నెమ్మదిగా అడుగులు పడుతున్నాయి. ఒక భారీ సిక్సర్ తోటి వన్ మోర్ బిగ్ సీదా సీమా రేఖ కే బహార్. ఇదైతే చాలా పెద్ద సిక్స్, ఎక్కడైనా ఇది సిక్స్, ఎంపైర్ కే ఇషారా సిక్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సిక్స్ అహ్మదాబాద్ లో అయినా సిక్స్, వాంఖడేలో అయినా సిక్స్, ఈడెన్ గార్డెన్ లోనైనా సిక్స్. ఎందుకంటే అంత పెద్ద సిక్స్ కొట్టడం జరిగింది. చాలా మంచి షాట్ అని చెప్పుకోవచ్చు. ఎనీవే అనుకున్నంత పని జరిగింది, కానీ అక్కడ ఫీల్డర్ తక్షిల్ మ్యాచ్ లో ఉన్నాడు, బ్యాటింగ్ లో ఉన్నాడు. చూడాలి ఈ యొక్క ఫ్రీ హిట్ ను ఎలా వినియోగించుకుంటాడో. ఇవైతే బోనస్ రన్లు గానైతే మిగిలి ఉంటాయి. ఓ నో, 4 రన్ గానైతే వెళ్తుంది బంతి. బంతి ప్రెజర్ ఉంటుంది. ఎంత పెద్ద లక్ష్యాన్ని, పెద్ద పెద్ద షాట్స్ కూడా ఎగ్జిక్యూట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మరొక సెట్టింగ్ కూడా. 63 బంతుల్లో 50 భారీ సిక్సర్లతోటి ఒకే ఓవర్లో 2 భారీ సిక్సర్లు కొట్టడం జరిగింది. Come to the attack mister Anil, sorry Raju, Tillu Raju. Jagtial వైపు విజయం వరిస్తుంది. ఒక ప్రెజర్ బుల్లెట్ షాట్ విశ్వాసం అయితే మంచి పట్టుదల అయితే కనిపిస్తుంది. నేను చెప్పాను కదా, నో వే, ఇది మాత్రం అసలు ఆపే ప్రసక్తే లేదు. ఒక మంచి బ్యాటింగ్ ఎఫర్ట్. రన్ల దూరంలో క్రీజ్ లో తక్షిల్ రన్ అవుట్. స్మార్ట్ చూడడానికి స్మార్ట్ ఉంటాడు అనుకుంటే అతని ఆట చూశారు కదా, ఎంత స్మార్ట్ గా, ఎంత క్లియర్ అండ్ క్రిస్టల్ గా కనిపిస్తుందో అతని ఆట తీరులో. అలాంటి మంచి ఆటగాడు మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఉండడం అంటే చాలా మంచి వద్ద ఉంది. What a knock, what a feeling, good batting effort mister Takshil. Good batting, half century.
లో మిస్ అయింది కాబట్టి పెద్ద దాని ఎఫెక్ట్ అయితే ఏమి ఉండకపోవచ్చు అనేది అనుకుంటాను చెప్తారు. ఎందుకంటే నిన్న మ్యాచ్ లో వీళ్ళ బ్యాటింగ్ ప్రదర్శన చూసాం కదా. దట్టు ఇంకొకటి ఏంటంటే ఫ్రీగా ఉన్నాం, ఒక బ్రేక్ త్రూ కోసం అయితే చాలా సమయం నుంచి వెయిట్ చేస్తున్నాం అంటే మాత్రం అస్సలు లేదు, నో వే. అదైతే బౌంటీ చూడాలి. చిన్న ఆటగాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పర్ఫార్మెన్స్ చేసేటువంటి ప్రదర్శనలు చేసేటువంటి అటువంటి సౌకర్యాలను అయితే విజయ అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి చాలా మంచి ప్రదర్శన అని చెప్పుకో. ఒక మంచి సొగసరి ఆటగాడు. Shade on the ground, just ఒక్క పరుగు దూరంలో మాత్రమే మీ పర్ఫార్మెన్స్ అని అయితే చెప్పుకోవచ్చు అతని బ్యాటింగ్ నుండి. తక్షీల్ 9 వికెట్ల తోటి ఘన విజయం సాధించడం జరిగింది. ఇంకా
మీ దొంగ ముద్దు ముచ్చట్ల మునిగిపోదమా, bye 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 బాయ్లోనే.
బయలోనే బల్లి వెలికే, బయలోనే బల్లి వెలికే, బండతారం శిలలొదిలే బయలోనే.
Batting performance by Mister Takshil. సమయస్ఫూర్తి ఒక నాయకత్వ లక్షణాలు అంటే ఎలా ఉండాలో ఉదాహరణకి ఇలా చూడొచ్చు. ఎందుకంటే చాలా మంచి సమయస్ఫూర్తిని ప్రదర్శించి ఒక పెద్ద ఇన్నింగ్స్ ఆడి చివరి బంతి చేతుల మీదనే లక్ష్యాన్ని ఛేదించి విజయం వైపు వడివడిగా అడుగులు వేస్తూ Man of the match award goes to Mister Agamarao sir, KDCA president. ఇంత మంచి గ్రౌండ్ అందించిన మా మహానుభావుడు అని కూడా చెప్పుకోవచ్చు. ₹2000 cash prize.